హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారండి? Welcome to my channel. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ ఏంటంటే మంది పూరి, అలాగే పూరి కర్రీ చాలా టేస్టీగా సింపుల్గా ఎలా చేసుకోవాలన్నది మైదా వాడకుండా గోధుమ పిండితో చేస్తున్నానండి, చూడండి. అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొంతమందికి రీచ్ అవుద్దండి లైక్ చేస్తే, అందుకని. అలాగే ప్రాసెస్లోకి వెళ్దాం రండి.
ముందుగా ప్లేట్లోకి ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ ఉంటుంది కదండి గోధుమ పిండి, అది వేసుకున్నానండి. దానికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. మనం ఏ ఆయిల్ వాడతామో ఆయిల్ వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వాడతాను కదండి, ఇది వేసుకున్నాను. ఒక స్పూను వేసేసి ముందు ఇది బాగా కలిసేటట్టు మూడును మంచిగా కలిపేసి తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా పూరీ పిండి ఉండయ్యే వరకు కూడా మనకి తెలుస్తుంది కదండి. అలాగా కొంచెం ఒకసారి వేసేసుకోకూడదు. ఇదిగోండి ఈ విధంగా ఇలా వచ్చే వరకు కూడా నాకు హాఫ్ గ్లాస్ పట్టిందండి. చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోయిందండి నాకు ఈ పిండికి. ఇది రెడీగా పక్కన పెట్టేసుకుందాం. అలాగే బంగాళదుంపలు ఉడికినాయా లేదా అని ఇదిగోండి ఒక పావు గంటలో అయితే ఉడికిపోయినాయండి. నాకు గ్యాస్ మీద మీడియం మంటలో పెట్టి గ్యాస్ ఉడికించుకుంటే, కుక్కర్లోనే కాదు ఈ విధంగా కూడా ఉడికించుకోవచ్చు. చాకు పెట్టి చూస్తే ఉడికిపోయినాయండి. గ్యాస్ ఆఫ్ చేసేసాను. అలాగే కావలసిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, పోపు దినుసులు. అలాగే శనగపిండి 3 స్పూన్లు శనగపిండి ఒక గిన్నెలోకి వేసుకుని ఉంచుకోవాలండి. పచ్చిమిరకాయలు ఇదిగోండి ఉల్లిపాయలు చీరికలు చీరేసి అడ్డంగా ఒక చీరేసుకొని ఇవన్నీ చీరికలు పక్కన పెట్టుకోవాలి. ఇగో పచ్చిమిరకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దీంట్లో పచ్చిమిరకాయలే టేస్ట్ అండి, మంచిగా బాగుంటాయండి పూరీ కర్రీలోకి. ఇదిగోండి కొత్తిమీర కూడా కట్ చేసేసుకుని ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే మనం బంగాళదుంపలు అన్నీ కూడా చల్లారిపోనియండి. మళ్ళీ మంచి వాటర్ వేసి, అదే చల్లటి వాటర్ వేసి ఇవి తొక్కలన్నీ ఒలిచేసుకునండి. మంచిగా గుజ్జులా కూడా వస్తుందండి ఇది ఉడికించుకోవడం వల్ల. మనం పచ్చి బంగాళదుంప కూడా వేసేసుకోవచ్చు, కానీ అదైతే గుజ్జులా రాదండి. ఇది ఏంటంటే మనకు ఉడికిన మళ్ళా కొంచెం పేస్ట్లా కూడా వేసుకుంటాం కాబట్టి చాలా గ్రేవీ చాలా బాగుంటుంది. పూరీ కర్రీ ఈ విధంగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
ముక్కలుగా కట్ చేసేసుకుని రెడీగా పెట్టుకొని గ్యాస్ మీద గిన్నె పెట్టుకుని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసుకునండి. అలాగే పచ్చెనపప్పు, అలాగే పెసరపప్పు అండి. పెసరపప్పు ఎందుకు వేస్తున్నాం అంటే కమ్మదనంగా ఉండడానికి, మినపప్పు అయితే వేయట్లేదు. అలాగే ఆవాలు, అలాగే జీలకర్ర, పోపు దినుసులు ఇవన్నీ కూడా వేసేసుకుని, అలాగే ఎండుమిర్చి కూడా వేసేసుకుని బాగా మంచిగా కలుపుకోవాలండి. ఇవన్నీ వేగేటట్టు పోపులన్నీ గోల్డెన్ కలర్ రావాలి. గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకుని అలాగే పసుపు కలర్ రావడానికి మనకి ఒక స్పూను చెక్క స్పూన్ అండి, ఒక స్పూను, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉల్లిపాయలు వేసేసి బాగా ఇదిగోండి బాగా ఎక్కువ గోల్డెన్ కలర్ రావక్కర్లేదండి కర్రీలో. ఈ విధంగా వేగిన తర్వాత బంగాళదుంపలు అన్నీ వేసేసి ఒక 5 కట్ చేసిన ముక్కలు అవి ఇలా మెలిపేసుకునండి. ఇది గుజ్జులా గ్రేవీలా వస్తుందండి. ఇదిగోండి ఈ విధంగా వేసేసుకొని బంగాళదుంప అంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇలాగే ఈ విధంగా మంచిగా కలిపేసుకుంటే బాగా కలుస్తుంది, పోపులన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇప్పుడు మనం ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత కావాలనుకుంటున్నామో చూసుకుని దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలి. ఇదిగోండి నేనైతే 2 గ్లాసులు వేసి సరిపడినంత ఉప్పు వేసేసానండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి కలిపేసండి బాగా. అప్పుడు మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం పూరీకి కలుపుకున్నాం కదండి పిండి, ఇది ఉండలాగా చేసుకుందామండి. ముద్దల్లాగా రెడీగా పెట్టేసుకుంటే మనకి పూరీ కూడా ఈజీగా అవుతుందండి. ఇదిగోండి ఎసరు మరిగిపోయింది కదండి. మనం బంగాళదుంపల్లో ఎసరు వేసాం కదా, బాగా కుక్ అయిపోతుంది. ఇదిగోండి శనగపిండి 3 స్పూన్లు తీసుకోవాలన్నాను కదండి. అది ఉండలు లేకుండా వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని అది ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో తిప్పుతా వేయాలండి. ఈ తిప్పేటప్పుడు కొంచెం గట్టిదనం వచ్చేస్తే మీకు ఆ కప్పుతో ఇంకో కప్పున్నర వాటర్ వేసుకుని సిమ్మిల్లో పెట్టేసుకుంటే ఒక 2 నిమిషాలు సరిపోద్దండి. శనగపిండి కదా దగ్గరికి వచ్చేస్తుంది. లేదు మాకు గట్టిగానే బాగా గట్టిగా కావాలనుకుంటే ఆ విధంగా ఉంచేసుకోవచ్చు. ఉప్పు చూసుకోవాలండి. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే వాటర్ బట్టి మళ్ళీ వేసుకుంటారు కదా, ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవడం. నాకైతే గ్రేవీ ఇదంతా కూడా సరిపోయింది కరెక్ట్గా, ఉప్పు అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి. ఇది రెడీ అయిపోయిందండి. ఇంక ఇది ఇంక ఇది రెడీ అయిపోయిందండి. ఇంక ఇది పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు మనం పూరీకి ఇందాక బిళ్ళలు చేసుకున్నాం కదండి, ఇది గోధుమ పిండిలో ముంచి ఒకసారి అప్పడాల్లా చేసుకోవాలండి. ఇవి పూరీలాగా అప్పడాలు అంటున్నాను సారీ. అంటే నేను పెళ్ళైన కొత్తలో నాకు పూరీ రౌండ్గా రావాలంటే ఎంత ట్రై చేసేదాన్నోనండి. నాకు పూరీ చేసినప్పుడల్లా అదే గుర్తొస్తుంది. మిషన్ కూడా కొన్నానండి రౌండ్గా, అంటే ఇలా నొక్కేసి ఇది ఉంటుంది కదండి, అది కూడా తీసుకున్నాను. నాకు పూరీ రౌండ్గా రావట్లేదని. కానీ ఎలా అయితే ఇదిగోండి 18 సంవత్సరాలకి నాకు ఇప్పుడు పూరీ చేయడానికి వచ్చేసిందని చూసారు ఎంత రౌండ్గా వచ్చిందో. ఇదిగోండి గోధుమ పిండి ఎప్పుడు కూడా చూడండి ఒక్క పూరియే చూపిస్తున్నాను, ఒకటే పొంగింది కదా అనుకుంటారు. లేదు, నేను 3 వేపానండి, 3 కూడా మంచిగా పొంగినాయి. అయితే మీకు దీంట్లో కూడా తేడా చూపిస్తున్నాను. ఏంటంటే మనం బాగా కాగిన నూనెలో వేస్తే గోల్డ్ కలర్ వచ్చేస్తుంది కదండి, ఇది సమానంగా ఎగిందండి ఇది ఫస్ట్ వేసింది. అందుకు మనం తీసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు ఉన్నాక అది పొంగింది, అణిగిపోయిందండి కిందకి. అదే మనం బాగా వేయించుకున్న పూరి అయితే అలా లాస్ట్ వరకు తినే వరకు కూడా అలాగే ఉంటుందండి. ఇదిగోండి ఒకటి వేపాను కదా, ఇదిగో రెండోది చూసారా, రెండోది కొంచెం కలర్ వచ్చింది చూసారా. ఇది కూడా కొంచెం అలాగే పొంగింది, అలాగే మళ్ళీ కాసేపటికి డౌన్ అయిపోయిందండి. ఇదిగోండి మూడోది వేసాను, మూడోది బాగా వేయించానండి చూడండి. అంటే మా వారికి మెత్తగానే ఇష్టం అండి, పూరీలు కరకరలాడితే ఇష్టం ఉండదు. ఇదిగోండి ఇలా వేపింది మనం తినేటప్పుడు కూడా అదే గుల్లదనం అలాగే పొంగే ఉన్నదండి. ఇదిగో చూడండి రెడీ అయిపోయినాయండి. ఇంకా పూరీ కర్రీ ఈ విధంగా చేసుకోండి. మనం మైదాతోనే కాదు, పూరీ పిండితోనే కాదు, గోధుమ పిండితో కూడా మనం మల్టీగ్రెయిన్ గోధుమ పిండితో కూడా మనం పూరీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను చూడండి.
టేస్ట్ చేస్తున్నానండి. పూరి చాలా బాగా పొంగియండి, గోధుమ పిండి అయినా సరే. ఇదిగోండి ఇలా పట్టుకుంటే అలా విడిపోతున్నాయి. పూరి కర్రీ కూడా సూపర్గా కుదిరిందండి. పచ్చిమిర్చి వేసుకుంటే దీంట్లో టేస్ట్ అండి. చాలా సూపర్గా ఉన్నాయండి. మైదానే అవసరం ఉండదు పూరి పిండికి, గోధుమ పిండితో ఈజీగా చేసుకోవచ్చండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఓకేనండి,
అంతే, రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, thank you.